అందరికీ నమస్కారం. చంద్రశేఖరాష్టకం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసానుసరాసనం రజతాద్రిశృంగనికేతనం సింజినీకృత పన్నగేశ్వరమచ్యుతానలసాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రిదశాలయైరభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి why యమః. పంచపాదప పుష్పగంధపదాంబుజద్వయశోభితం పాలలోచన జాత పావక దగ్ధ మన్మథ విగ్రహం భస్మదిగ్ధ కళేబరం భవనాశనం భవమవ్యయం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి why యమః. మత్తవారణ ముఖ్య చర్మ కృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోరుహం దేవసింధు తరంగశీకర సిక్త శుభ్రజటాధరం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి why యమః. యక్షరాజసఖం బగాక్షహరం భుజంగ విభూషణం శైలరాజసుధా పరిష్కృత చారువామకళేబరం శ్వేళనీలగళం పరస్వధధారిణం మృగధారిణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి why యమః. కుండలీకృత కుండలీశ్వర కుండలం వృషవాహనం నారదాదిమునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామరపాదపం శమనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి why యమః. భేషజం భవరోగిణామఖిలాపదామపహారిణం దక్షయజ్ఞ వినాశనం త్రిగుణాత్మకం త్రివిలోచనం భుక్తిముక్తిఫలప్రదం సకలాఘ సంఘనిబర్హణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి why యమః. భక్తవత్సలమర్చితం నిధిమక్షయం హరిదంబరం సర్వభూతపతిం పరాత్పరమప్రమేయమనుత్తమం సోమవారిణ భూహుతాసన సోమప నిఖిలాకృతిం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి why యమః.
విశ్వసృష్టి విధాయినం పునరేవ పాలన తత్పరం సంహరం తమపి ప్రపంచమశేషలోకనివాసినం క్రీడయంతమహర్నిశం గణనాథయూధ సమన్వితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి why యమః. మృత్యుభీతమృకండుసూనుకృతస్తవం శివసన్నిధౌ యత్ర కుత్ర చ యః పఠే నహి తస్య మృత్యుభయం భవేత్. పూర్ణమాయురరోగితామపిలార్ధ సంపదమాదరం చంద్రశేఖర ఏవ తస్య దదాతి ముక్తిమయత్నతః. చంద్రశేఖర అష్టకం సంపూర్ణం. ఈ అవకాశం కల్పించిన భారతీదేవి గారికి, దేవీ భారతి కళా నిలయానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
మిత్రులారా, మీరు మహాశివుని అనుగ్రహం కోసము తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి. తర్వాత ఆ మహాశివుని కృప మీకు తప్పకుండా కలుగుతుంది. ఎప్పుడంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే, తర్వాత బెల్ బటన్ నొక్కి షేర్ చేస్తే ఆ స్వామి కృపతో సకల శుభాలు మీరు పొందుతారు.
ఓం నమః శివాయ.